హలో ఫ్రెండ్స్, ఏపీలో డిసెంబర్లో ఇవ్వబోయే పెన్షన్లపై శుభవార్త చెప్పిన సీఎం డిసెంబర్ 3న పెన్షన్ల పంపిణీ. ఇప్పుడే అందిన తాజా వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షనర్లకు ఉద్దేశించి ఒక కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించబడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న దాదాపు 3.4 లక్షల మంది పెన్షనర్లకు, అంటే కొంతవరకు అర్హులున్న వారికి మాత్రమే ఈ 3.4 లక్షల మందికి చెప్తున్నాను. వీరికి రాష్ట్ర సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అయితే పెన్షన్ కోసం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికే ఈ యొక్క శుభవార్త అని చెప్పుకోవచ్చు. డిసెంబర్లో ఈ యొక్క నవంబర్ నెల అనేది పెన్షన్ అనేది చాలా వరకు అయితే అందరి ఖాతాలో జమ అయినాయి. డిసెంబర్ నెల పెన్షన్కి వచ్చేసి వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ అయితే వారి యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి, అదేవిధంగా వారి ఆధార్ బ్యాంక్కి సంబంధించి లింక్ ఉన్న వారికి, అదేవిధంగా వారు వికలాంగులు అయితే సరం సర్టిఫికేట్ పెట్టిన వారికి మాత్రమే ఈ యొక్క డిసెంబర్ 3న పెన్షన్ అనేది బదిలీ చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. డిసెంబర్లో ఇవ్వబోయే పెన్షన్లపై ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇంకా మిగతా వారు ఆల్రెడీ ఓల్డ్ రెగ్యులర్గా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకందరూ కూడా కంపల్సరీగా 1వ తారీఖునే పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఈ డిసెంబర్ 3వ తారీఖు అనేది కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డిసెంబర్ 3న కొత్త పెన్షన్ అనేది బదిలీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వారు వారికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క డిసెంబర్ 3వ తారీఖున ప్రజలందరూ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. వారందరూ కూడా మీ యొక్క అకౌంట్ అన్ని కూడా చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.